కృతజ్ఞతలు తెలియజేస్తూ పాదాభివందనం చేస్తూ.
తిరుమలగిరి మండలం మర్రికుంట తండా గ్రామ పంచాయతీ సర్పంచ్ బరిలో అధికార ప్రతిపక్ష అభ్యర్థుల ప్రచారం ఉత్సాహభరితంగా సాగుతోంది. గ్రామం కొత్తగా ఏర్పడిన నేపథ్యం, అభివృద్ధి అవసరాలతో పోటీ మరింత రసవత్తరంగా మారింది. బీఆర్ఎస్ జేఏసీ అభ్యర్థి ధరావత్ కల్పన సికిందర్ ఇంటింటి ప్రచారం పూర్తి చేసుకుని మీడియాతో మాట్లాడుతూ, గతంలో నిలిచిపోయిన అభివృద్ధి పథకాలను పునః ప్రారంభించి ప్రతి ఇంటికి సంక్షేమ పథకాల లబ్ధి చేకూరేలా చేస్తారని కృషి చేశారు. ప్రజలు కత్తెర గుర్తుకి ఓటు వేస్తే మర్రికుంట తండా అభివృద్ధికి తన వంతు కృషి చేస్తారని ధీమా వ్యక్తం చేశారు.
గెలిపించాలని గ్రామ ప్రజలకు నేను వేడుకుంటున్నా. నా అభివృద్ధి కార్యక్రమము ఈ గ్రామానికి సేవ చేయాలనే సంకల్పంతో నేను ముందుకొచ్చా. చాలా చాలా సేవా కార్యక్రమాలు చేయాలనే ఒక తప తాపనత్రంతో నేను ముందడుగు వేసి ఈ యొక్క గ్రామ అభివృద్ధికి చాలా తోడ్పాటు చేయాలని, నాకు విజయాన్ని అందిస్తే ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసే ఉంది, చేయాలనుకుంటున్నా. నాకు గెలిపిస్తే.